అక్కున చేర్చుకుని, ఎందుకంటే చిన్నప్పుడు మన ముక్కులు కడిగి, మూతులు కడిగి, మనకి అన్నీ చేసి, మనకి ఎన్నో చేశారు మన తల్లిదండ్రులు. ఆహ్, అంటే తల్లిదండ్రులుగా వారి బాధ్యత కాదని అనకూడదు. కానీ ఆహ్, అక్కడ ఆ వాళ్ళు వారి బాధ్యతను మరిస్తే మనం ఏమైపోతాం? ఈ ప్రపంచం ఏమైపోద్ది? ఈ ప్రకృతి వెనక్కి తిరిగినట్లే కదా! అలా వాళ్ళు మనల్ని ఎలా సాకారో, మనం కూడా వారి చివరి అవసాన దశలో కొద్ది రోజులు వారికి మనం మేమున్నాము, ఏం పర్లేదు, మీరు స చక్కగా ఉండండి, టైంకి మందులు వేసుకోండి, ఇవి తినండి అని చెప్పేసి మనం ధైర్యంగా వారితో రోజు ఒక అరగంటో, గంటో ముచ్చట్లాడితే, మంచి విషయాలు వాళ్ళతో మాట్లాడి, నీకేం కాదు నేనున్నా కదా! నీకు ఇదేస్తే సరిపోతుంది, అది సరిపోతుంది. ఎందుకంటే వయసులో వారు ఎంత తెలివిగల వాళ్ళైనా వృద్ధాప్యం వచ్చి చేరిన తర్వాత ఆహ్, హ్మ్, శక్తి నశించిపోయి, ఆహ్, మనసు కూడా కృంగిపోయి వాళ్ళకి ఆహ్, ఆహ్, తోడు కావాలి. అంటే ఎవరో ఒకరి యొక్క అభయం కావాలి. ఆ అభయం ఉంటే భార్యాభర్తలు ఒకరికొకరు అభయం ఇచ్చుకుంటారు, వారు చేసుకోగలిగినంత కాలం. లేకపోతే బిడ్డలు కంపల్సరిగా వారికి అభయం ఇవ్వాలి. ఆ బిడ్డలు అభయం ఇ- అభయం ఇవ్వటం మూలంగానే ఆ పెద్దలు చివరి దశని హాయిగా గడపగలరు. కాబట్టి వారి చెయ్యి పట్టుకొని కొద్దిగానే, ఎక్కువ కాదు, కొంచెం ఆసరా వాళ్ళకి చూపించగలిగితే కడుపున వారి కడుపున మనం పుట్టినందుకు వారికి మనం ఎంతైనా ఆహ్, అది మాటలతో చెప్పలేనిది, వెల వెలకట్టలేని మాటలనమాట. ఆహ్, వారి రుణం, ఆహ్, తల్లిదండ్రుల రుణం తీర్చుకోవటం అనేది అది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే జీవితంలో ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని మాత్రం కంపల్సరిగా గుర్తుంచుకోండి. ఎందుకంటే ఆహ్, బిడ్డలుగా మనం మన ఈ స్థాయికి ఇవాళ వచ్చామంటే మన తల్లిదండ్రులే హండ్రెడ్‌లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పాత్ర మన తల్లిదండ్రుల పాత్రే ఉంటుంది. మన పాత్ర అనేది చాలా తక్కువ ఉంటుంది. మనం కష్టపడి ఉండొచ్చు, కానీ వెనక వాడి వారి కృషి ఎంత ఉంటుంది. వారు మనకి పొద్దున్నే లేచిన దగ్గర నుంచి అన్నీ అందించి, మనకి ఫీజులు కట్టి, మనకు కావాల్సిన అన్ని సౌకర్యం, వాళ్ళ ఆస్తిపాస్తులు, వాళ్ళ కష్టాలు నష్టాలు అన్నీ భరించి వారు మనకి ఎన్నో ఇస్తే గాని మనం ఒక స్టేజ్కి వస్తాం. ఆ స్టేజ్కి రావటానికి మనకు వారు ఇచ్చినందుకు వారికి మనం కృతజ్ఞతగా ఆహ్, చివరి దశలో వారికి చేదోడుగా వారి చెయ్యి పట్టుకుని మనం నడిపించగలిగితే అదే మన జీవితానికి మనం చేసుకునే ధన్యము. వాళ్ళు అనుభవించే ఆహ్, హ్మ్, ఇక దానికి నేను చెప్పలేనండి.
Tanusha hi hi hi. Leela Bhanu ఎక్కడ అంటున్నారు? ఇదిగో లీలాభాను ఇక్కడే ఉన్నారు. లీలాపాప పడుకుంది, భాను పాప నా పక్కనే ఉంది. మంచి విషయాలు మాట్లాడుతున్నాం కదా, అందుకని తీక్షణంగా వింటోందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చివరి దశలో తల్లిదండ్రుల్ని ఆత్మీయ స్పర్శ, అమృత స్పర్శ అందించండి. తల్లిదండ్రులకి మీరేమి చేయక్కర్లా. అమ్మా జ్వరం వచ్చిందా, ట్యాబ్లెట్ నేను ఇస్తున్నా తగ్గిపోద్ది. నాన్న ఇబ్బందిగా ఉందా, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయా, కాసేపు మీ కాళ్ళు నేను పడతాను అని చెప్పేసి కాళ్ళు నొక్కటం, వారికి కాసేపు ఆసరాగా మనం ఉండగలిగితే అదే వాళ్ళు చాలా సంతోషపడిపోతారు. అమ్మో నేను పెంచిన బిడ్డ నాకు ఇంత ప్రయోజకుడయ్యాడా అని వాళ్ళు వెలకట్టుకోలేరు దానికి. హాయ్ రాజు బ్రో, నమస్తే. తనుష వదిన ఎక్కడ అంటున్నారు? వదిన నిద్రలో ఉన్నారు, మంచి నిద్రలో ఉన్నారనమాట. మనోహర్, సాయి సుమన, భాను డైరెక్టర్ కదా, దగ్గరుండి లైవ్ చేయిస్తుంది. అవును, yes. Manohar, B Manohar Reddy, Proddatur, Kadapa, thank you. గురువు గారు how to control feelings అంటున్నారు. అబ్బో, అవి మనం అనుకుంటే రావు ఫీలింగ్స్ అనేవి, వాటంతటా అవి మనం ఆ ఫీల్డ్లోకి వెళ్ళగలిగితేనే వస్తాయి. నమస్కారం సార్ అంటున్నారు ప్రణయ్, నమస్తే, thank you. కాబట్టి కష్టంలో కొట్టుమిట్టాడుతున్న వ్యక్తిని ప్రేమతో చేరదీసి భుజం తట్టి ధైర్యం చెబితే మనసు కుదుట పడుతుంది. జీవితాంతం అనురాగాన్ని పంచి బిడ్డలను పెంచే తల్లిదండ్రులకు కృతజ్ఞతాభావంగా, కృతజ్ఞతాపూర్వకంగా చిటికెడు ప్రేమను, గుప్పెడు ఆత్మీయ స్పర్శను అందించి మలిదశలో వారి చేయి పట్టి నడిపించటం కడుపున పుట్టిన వారి కనీస బాధ్యత.